హాయ్ అండి, ఈరోజు B M C fry ఎలాగో చూపిస్తాను. క్యారెట్ బీట్రూట్ తిన తినని పిల్లలకి ఇది హెల్త్కి చాలా మంచిది. ఇలా చేస్తే బాగా తింటారు చూడండి. ఒక బీట్రూట్ తీసుకుని దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి బాగా సిమ్లోనే మగ్గించాలి. ఎంత వీలైతే అంత సిమ్లో, ఎక్కువసేపు మగ్గిస్తే మెత్తగా అవుతాయి. ఇవి మెత్తగా అయ్యాక అప్పుడప్పుడు ఇలా కదుపుతూ వండుకోవాలి. జస్ట్ అలా కట్ అయితే మనకు మెత్తగా పడిపోయినట్టు. ఇవి కొంచెం మెత్తబడ్డాక ఇందులో పచ్చి బఠానీ ఉంటాయి కదా, కూరగాయల మార్కెట్లో అమ్ముతుంటారు కదా, అవి ఫ్రోజన్ బఠానీ కాదు, ఇవి పచ్చి బఠానీ. అవి వేసుకుని మళ్ళీ స్టవ్ అలా సిమ్లోనే పెట్టుకుని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇవి కొంచెం మగ్గాక నేను ఒక మూడు క్యారెట్లు తీసుకున్నాను. వాటిని కూడా ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా వేసి స్టవ్ సిమ్లోనే పెట్టుకుని అలా కదుపుతూ వేగించుకోవాలి. క్యారెట్ బీట్రూట్ తినని వాళ్ళు కూడా ఈ ఫ్రై అయితే బాగా తింటారు. ఇవి కొంచెం క్యారెట్ కూడా మెత్తబడ్డాక సాల్ట్ వేసుకుని కదుపుకోవాలి. అలా కొంచెం కలర్ మారి మెత్తబడుతున్నాక కొద్దిగా జీలకర్ర వేసాను. ఇలా మూత పెట్టుకుని కాసేపు మగ్గనిచ్చి క్యారెట్ కూడా ఉడికిపోయిందో లేదో చూసుకుని ఈ ఫ్రై మొత్తం కూడా సిమ్లోనే పెట్టుకోవాలి స్టవ్. ఇవి ఉడికిపోయాక ఇందులో కొంచెం కారం వేసేసుకుని జస్ట్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసి కట్టేయడమే. స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఎక్కువ ఫ్రై చేస్తే ఫ్రై మాడిపోతుంది, మాడిపోతే టేస్ట్ తేడా వస్తుంది. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్.